ఇష్టం వచ్చినట్టు గూండాయిజం చలాయించుకుంటే ఎవడు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా బయట తీసుకొచ్చేయచ్చు అని బాధ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఏం జరగదండి, కంగారు పడకండి. తాట తీస్తారు ఎవరెవరైతే లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్నారో. ప్రభుత్వం ఉంది, కోర్టులు ఉన్నాయి, జైళ్ళు ఉన్నాయి, తగిన శిక్ష వాళ్ళకి తగులుతుంది, అది ప్రాబ్లం లేదు. కానీ మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, అసెంబ్లీ రాబోతుంది. అసెంబ్లీకి వెళ్ళి ఇవన్నీ చర్చించచ్చుగా జగన్మోహన్ రెడ్డి, ఎందుకు వెళ్ళడు? ఒకవేళ ఈసారి వెళ్ళకపోతే రఘురామ కృష్ణరాజు గారు క్లియర్గా చెప్పారు, డిస్క్వాలిఫై చేస్తామని. డిస్క్వాలిఫై చేస్తే ఏమవుతుంది? 11 స్థానాల్లో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మరీ ప్రధానంగా పులివెందుల్లో BTech Ravi I'm ready for by election అంటున్నారు. మొన్నటికి మొన్న చూస్తే మనకి డిపాజిట్లు కూడా రాలే, అక్కడ 600 ఓట్లు డిపాజిట్ కూడా రాని పరిస్థితి. ఆ లెక్కను చూసుకుంటే పులి గెలవగలుగుతాడా? చాలా ప్రశ్నలు ఉంటాయి కదా, అవన్నీ మనకు వద్దు. ఏ నువ్వు మరీ టూ మచ్ చెప్పకు, అసలు ఎందుకు రాడు జగన్మోహన్ రెడ్డి అని మీరు అని అనొచ్చు. రఘురామ కృష్ణరాజు గారు అన్నారు, చిన్నపిల్లలకి చందమామను తీసుకొస్తే తప్ప అన్నం తిన్నని మారం చేసినట్టు మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తే తప్ప మేము అసెంబ్లీకి రామని వీళ్ళు మానం చేస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టి your grown up. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రజల డబ్బుతో జీతాలు తీసుకుంటున్నారు ఈ 11 మంది. లాస్ట్ టైం అసెంబ్లీ సెషన్స్ జరిగినప్పుడు వచ్చి హాజరు పట్టికలో సంతకాలు పెట్టేసి వాళ్ళు ఇచ్చిన ఐప్యాడ్స్ అన్ని తీసుకుని పారిపోయి ఎవరిని ఉద్ధరిద్దామని తీసుకుపోయారు. ఇవన్నీ ప్రజల సొమ్ము కాదా? అపోజిషన్ అనేది ఒకటి ఉండాలి అంటే మీకు స్టేటస్ లేకుండా జనాలు తీసి పడేశారు. ఎందుకు తీసి పడేశారు? ఇలాంటి కుంభకోణాలు జరిగినాయి కాబట్టి.